డ్యూటీ చేసుకుంటూ వచ్చాం, కంపెనీలు పొల్యూషన్ పెంచుకుంటూ వచ్చాం. దీని మీద ప్రపంచ ఆరోగ్య సంస్థలన్నీ ఆలోచన చేసి కార్బన్ డైఆక్సైడ్ అక్కడే సైలెన్సర్ చంపేసి కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవ్వకుండా మంచి ఆ పొగ రావడానికి, కార్బన్ డైఆక్సైడ్ లేని పొగ రావడానికి కారణమయ్యేటువంటిగా వాహనాలు తయారు చేసే వరకు ఇక్కడ వరకు చేరుకున్నాం. ఇక్కడ ఆగుతామో లేకపోతే భవిష్యత్తులో నానో టెక్నాలజీ వస్తుందో ఆల్రెడీ ఉన్న మార్పు అంటే కొంచెం కూడా మార్పు. గతంలో ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. గతంలో రెండు వేల ఇరవై శతాబ్దం వరకు ప్రయాణం చేసినటువంటి మనం అప్పుడు ఏ ఎదుగుదల ఆలోచనలో కానీ, వాహన విధానంలో కానీ, డ్రైవ్ చేయడంలో కానీ ఫినిషింగ్ లేకుండా, ఏ ఆలోచన లేకుండా గడిపేసిన మనం ఇప్పుడు బిఎస్ సిక్స్ వరకు ప్రయాణం చేసాం. కానీ ఆనాడు ఏ ఎటువంటి వాతావరణం అయితే ఉందో, ఎటువంటి పరిస్థితి అయితే ఉందో, ఎటువంటి విజ్ఞానం లేకుండా అయితే ఉన్నామో ఈనాటికి కూడా అలాగే ఉంది. అయితే అప్పుడేమో పూర్తిగా చదువులేనటువంటి జనరేషన్ వాహనాలు నడిపారు. ఇప్పుడు చదువుకున్న జనరేషన్ కూడా డిగ్రీలు, పీజీలు, ఎంఏలు, ఎంబీఏలు, పిహెచ్డీలు చేసి కూడా చాలా మంది నా మిత్రులు ఉన్నారు. ఎంఫిల్ చేశాడు, ఏంటి నువ్వు ఈ పరిస్థితి అని అంటే నా ప్రొఫెషన్ ఇది అంటాడు. అంటే మార్పు మొదలైంది. బిఎస్ సిక్స్ దగ్గర నుంచి మార్పు మొదలైంది. ఫారిన్ కంట్రీస్లో ఇదే డ్రైవర్కి మన డ్రైవింగ్ చేసే ఫీల్డ్లో కెప్టెన్ అనేటువంటి బిరుదుతో ఎంత చదువు చదువుకున్నా కూడా దీన్ని ఒక ప్రొఫెషన్గా తీసుకొని దీంట్లో కొనసాగడం జరుగుతుంది. మన దగ్గర మాత్రం చదువు లేని లేని వాళ్ళు, టెన్త్ క్లాస్ లోపు వాళ్ళు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రమే ఫీల్డ్లోకి వస్తున్నాం. కాబట్టి తొందరగా విషయాన్ని అవగాహన చేసుకోలేకపోతున్నాం, తొందరగా మనం దీంట్లో ఇముడ్చుకోలేకపోతున్నాం. దానివల్ల మనం ఐక్యతగా ఉండలేకపోతున్నాం.